రండి, రా తల్లి, రా, మాట్లాడరా. రండి రండి రండి, పర్లేదు రండి అమ్మా, ఏం రండి, కూర్చోండి, రండి రండమ్మా, ఎవరో ఒకరు రండి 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 తల్లి రండి. ఏంటమ్మా చెప్పండి. బాహుబలి బాహుబలి లేదు, రండమ్మా, ఉండండి ఒక్క నిమిషం ఉండండి. అరే సిగ్గుపడితే ఎలాగా? కట్టప్ప బాహుబలిని చంపుతాడా లేదా? దీని గురించి ఏమనుకుంటున్నారు చెప్పండి.
చంపుతాడు.
చంపేస్తాడా
చంపడు.
అమ్మా?
చంపడు.
కట్టప్ప బాహుబలిని చంపడు.
చంపడు.
మీరేమనుకుంటున్నారమ్మా? చంపడు. మీరమ్మా?
చంపడు.
చంపడు. మీరమ్మా?
చంపుతాడు.
చంపుతాడు. గంగాధర్ గారు చెప్పండి చెప్పండి.
హలో.
కట్టప్ప బాహుబలిని చంపుతాడా లేదా?
ఆ, అది చూడడానికి ఇంతకాలం నుంచి ఎదురు చూసామండి, ఆ, అందుకే వచ్చాము. రెండు నెలల నుంచి ఆ టెన్షన్ ఈ రోజుతో తీరిపోతుంది
మొత్తానికి ఈ సినిమా వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు వసూలు చేసి అంటున్నారు.
తప్పనిసరిగా అండి. ఆ, వెయ్యి కోట్లు కాదు, ఇంకా one point five crores, one point five thousand crores.
inter ఇంటర్వెల్లో కలుస్తాం. కట్టప్ప బాహుబలిని చంపాడా లేదా చెప్పండి.
Okay, sure sure, interval టయానికి పూర్తి అవుతుంది అనుకుంటాను. అది.
కమాన్ వచ్చే.